శ్రీ గురుభ్యో నమః. ఆలయం పక్కన ఇల్లు కట్టాలన్నప్పుడు కట్టొచ్చా కట్టకూడదా అనే విషయానికి వద్దాం. ఇవాళ అదే టాపిక్ మాట్లాడుకుంటున్నాము. ఆలయం వేరు, మందిరం వేరు. ఇది చాలామంది స్పష్టత తెచ్చుకోవాలి. ఎందుకంటే ఒక ప్లాట్ కొనే ముందు, ఇల్లు కొనే ముందు ఖచ్చితంగా ఇది గమనించాలన్నమాట. ఇంటి లోపల ఏదైనా వాస్తుదోషం అంటే మనం మార్పు చేసుకోవచ్చు, కానీ మనం ఉంటున్న వాతావరణమే సరిగా లేనప్పుడు మన ఇంటి లోపల వా వాస్తురీత్యా ఎంత మార్పు చేసుకున్నా అంత ఫలితం ఉండదు. ఆలయం వేరు, మందిరం వేరు అని చెప్పాను. ఆలయం అంటే ధ్వజస్తంభం ఉండి మరియు గోపురం ఉంటే దాన్ని ఆలయం అంటారు. అలాగే ధ్వజస్తంభం గోపురం లేకుండా ఒక చిన్న కట్టడలాగా కట్టేసి అక్కడ ఉపాసన దేవత ఆ ప్రాంత వాళ్ళు కావచ్చు, ఒక మనిషి కావచ్చు, ఒక సంఘం వాడు కావచ్చు, లేదా భజన కోసం భజన మందిరం అని కట్టుకుంటారు కొంతమంది. దీనికి దోషం లేదు. ఈ భజన మందిరం మందిరం ఏదైనా కావచ్చు, విగ్రహం ఉండి అక్కడ పూజలు పునస్కారం జరుగుతున్నాయి, అక్కడ ఖచ్చితంగా ఆ మందిరానికి ఎటువైపులైనా ఉండవచ్చు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కానీ ఆలయం పక్కన వచ్చేసరికి ఈ నియమాలు వర్తిస్తాయి. ఏంటి ఆ నియమాలు అంటే, ఏ ఆలయమైనా దాంట్లో ఎటువైపున దగ్గర లేకుండా గుడి యొక్క నీడ పడకుండా ఉండడం అనేది అత్యుత్తమం. కొన్ని సందర్భంలో మనకి ఆలయం పక్కనే మనకు ప్లాట్ తీసుకోవాల్సి వచ్చిందండి, తక్కువలో ఉన్నాయి అన్నప్పుడు ఏం చేయాలి అన్నప్పుడు ఆలయానిలో మళ్ళీ శాస్త్రంలో మూడు నాలుగు రకాలుగా విడగొట్టడం జరిగిందనమాట. దాంట్లో విష్ణు సంబంధించిన ఆలయం, ఆలయం అంటే ఇంకోసారి స్పష్టత ఇస్తున్నాను, గోపురం ఉండాలి, ధ్వజస్తంభం ఉండాలి, అది ఆలయం అంటారు. ఈ ఆలయానికి విష్ణు సంబంధమైన ఆలయానికి వెనకల వైపు వాసానికి యోగ్యమైనది కాదు, అక్కడ వాసం ఉండేదానికి యోగ్యమైనది కాదు. ప్లాట్ కొంటామండి ఇన్వెస్ట్మెంట్ దృష్టితో ఖచ్చితంగా కొనొచ్చు, కానీ అక్కడ ఇల్లు కట్టుకుంటామండి, అది రెంటిలండి సొంత లేనప్పటికీ కూడా దాని అశుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. అలాగే శివాలయం విషయానికి వచ్చేసరికి శివాలయానికి ఎదురుగా ఇల్లు ఉండకూడదు. లేదు నేను శివాలయం కాదండి, ఇక్కడ విష్ణు సంబంధం కాదు, అమ్మవారికి సంబంధించింది, అమ్మవారి ఆలయం అయితే ఎడవైపు మరియు కుడివైపున, అంటే ఎడమవైపున అలాగే కుడివైపున రెండు వైపులు కూడా వాసానికి యోగ్యమైనది కాదు. ఇక్కడ ఆలయం అనేది ఎటువైపున ఫేస్ ఉండొచ్చు. చాలామంది ఆ తప్పు అభిప్రాయం ఏంటంటే ఆలయం అన్నీ తూర్పు ముఖంగానే ఉంటాయి అనుకుంటారు, అది తప్పు. కొన్ని శాస్త్రాలు పడమర వైపు కూడా చెప్పారు. ఉదాహరణకి ఉడిపి కృష్ణుడు పడమర ముఖంగానే ఉంటాడు ఆయన. అలాగే మనకి నార్త్ ఇండియాలో చూసిన చాలా క్షేత్రాలు పడమర వైపు ఉంటాయి. కాబట్టి నేను తూర్పు పడమర అని చెప్పకుండా విష్ణు సంబంధించిన ఆలయం ఉన్నప్పుడు దాని వెనకల భాగంలో, శివాలయం అయినప్పుడు దాని ముందు భాగంలో, శక్తి సంబంధించిన ఆలయం అయినప్పుడు ఎడమవైపు మరి కుడివైపున ఉండకూడదు. ఉగ్ర రూపమైన అది ఏదైనా కావచ్చు, అమ్మవారు కావచ్చు, విష్ణు సంబంధంలో ఉగ్ర రూపం నారసింహుడు లాగంటి కావచ్చు, అలాంటప్పుడు ఎడమవైపు ఎడమ కుడివైపు కూడా ఉండకుండా ఉండడం అనేది చాలా ఉత్తమమైనది. ఉంటే ఏమవుతుందండి అంటే అక్కడ వాసం ఉండంగానే ఆ ప్రదేశంలో అసురావేశం ఎక్కువ ఉంటుందన్నమాట. చాలామంది ఏమనుకుంటారంటే అసురావేశం అనేది అంటే ఈ ప్రేతల భూతాలు అవన్నీ శ్మశానంలో ఉంటాయి అనుకుంటారు. కాదు, విశేషంగా జపాలు పూజలు జరిగే చోట మంచి సద్బ్రాహ్మణులు వెనకాల కూడా కాపాలుగా ఉంటాయన్నమాట.
అందుకని కొన్ని ఆలయం వెళ్ళినప్పుడు వెనకాల వైపు ఏ ఆలయాన్ని కూడా వెనకాల వైపు దండం పెట్టుకోకూడదు. కొన్ని చోట తెలియకుండా అది అలవాటుగా మారిపోయింది. కానీ ఏ ఆలయానికి వెనకాల వైపు, దాంట్లో ప్రధానంగా ఎడమవైపు అసురావేశం ఉంటుందన్నమాట. దేవతను బట్టి కొంతవరకు మారుతుంది. ఉదాహరణకి శివుడు ఉన్నాడు. ఆ శివుడికి రాక్షస గణం అనేది, దేవగణం అనేది శత్రుత్వం కాదు, ఆయన పరిపాలకుడే ఆయన. కాబట్టి ఆయనకి వెనకాల దాక్కునే అవసరం లేదు, ముందుగానే ఉంటాయి. కాబట్టి శివాలయానికి ముందు వైపు ఉండడం అనేది నిషేధం అన్నమాట. కాబట్టి ఆలయానికి మందిరానికి చాలా తేడా ఉంది. మందిరం అనే విషయానికి వచ్చేసరికి గ్రామ దేవత కావచ్చు, లేదా ఉపాసన దేవత కావచ్చు. ఆల్రెడీ చెప్పినట్టుగా భజన మందిరం కోసమని ఒక కృష్ణుడి గుడినో, కృష్ణుడు మందిరమో, రామ మందిరమో ఇదేదో ఒకటి ఉంటారు. అక్కడ ధ్వజస్తంభం ఉండదు, గోపురం ఉండదు. ఒక గ్రామంలో కలిసివాడు లేదా ఒక గ్రూప్ సంబంధించిన వాడు కొంతమంది కట్టిన మందిరానికి ఎటువైపులో ఉన్న దోషం లేదు. గోడ కలవకుండా, ఆ గోడ వాసం ఉంటే ఇంటి గోడ కలవకపోతే చాలు. కలిస్తే ఏమవుతుంది అంటే అది ఆలయం విషయానికి వచ్చినా మందిరం విషయానికి వచ్చినా ఆల్రెడీ చెప్పినట్టు అసురావేశం ఉండడం వలన ఆ ఇంటి లోపల ఉన్న వాడికి తెలియకుండానే అధర్మ బుద్ధి పుడుతుంది, కామక్రోధాలు అతి కావడము, దానివల్ల పాపకర్మలు చేయడము, ఆ సమస్యలు రావడము, ఆ సమస్య వచ్చినప్పుడు కొద్దిపాటి హోమాలు, పూజలు, వ్రతాలు చేసినా అది అంత ఫలితం రాకపోవడం అనేది జరుగుతుంటాయి తప్ప పెద్ద కంగారు పడే అవసరం అయితే ఏమీ లేదు. దీంతో మీకు సందేహం తీరింది అనుకుంటున్నాను. ధన్యవాదాలు. కృష్ణార్పణమస్తు.